ఈరోజు భారతీయ జనతా పార్టీ ఇందూరు జిల్లా శాఖ తరఫున ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వము, కాంగ్రెస్ పార్టీ ఇక్కడ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వము ఉపాధి హామీ పథకాన్ని వికసిత్ భారత్ రోజ్గార్ ఔర్ ఆజీవిక్ మిషన్ మిషన్ కింద గ్రామీణ జీ రామ్జీ చట్టాన్ని విమర్శిస్తూ ఈ చట్టం వల్ల ప్రజలకేదో అన్యాయం జరుగుతుందని చెప్పి దుష్ప్రచారం చేస్తూ దానికి పూర్తిగా భారతీయ జనతా పార్టీ ఇందూరు శాఖ ఖండిస్తుంది. ఎందుకంటే ఈ చట్టంలో చాలా స్పష్టంగా కూడా చెప్పడం జరిగింది. ఇది గతంలో కేవలం గ్రామ గ్రామాలలో ఎవరికైతే ఉపాధి లేదో వారందరికీ కూడా వంద రోజులు ఉండే పనిని నూట ఇరవై ఐదు రోజులు పెంచడం జరిగింది. ఇది చాలా ఉపయోగపడుతుంది గ్రామీణ వ్యవస్థలో. ఏదైతే నిరుద్యోగ భత్యం కింద అందించే విధానం ఉందో ఇంకా బలోపేతం చేస్తున్నారు కాబట్టి ఈ పథకం, ఎందుకంటే గతంలో ఉపాధి హామీలో మనం చూసాము ఎమ్మెల్యేలు, ఎంపీలు వాళ్ళ ఇష్టానుసారము టీఆర్ఎస్ ప్రభుత్వంలో మనం చూసాము చాలా పెద్ద ఎత్తున వాళ్ళకి ఏది అవసరం ఉంటే అదే ప్రతిపాదన చేస్తారు. ఇప్పుడు వచ్చిన చట్టంలో స్పష్టంగా కూడా యాభై శాతం, ఎందుకంటే ఆ గ్రామంలో జరిగే ఉపాధి హామీ పథకం కింద గ్రామంలో ఎంతమంది జాబ్ హోల్డర్స్ ఉంటారో వాళ్ళ చట్ట ప్రకారం వచ్చే నూట ఇరవై ఐదు రోజుల హక్కు ప్రకారం రోజు ఇంత వేతనం ఉండాలని చెప్పే గ్యారంటీ, దాని ప్రకారం మొత్తం ఆ గ్రామంలో వచ్చిన డబ్బులో మెటీరియల్ కాంపోనెంట్ కింద వచ్చే డబ్బుల్లో యాభై శాతం ఆ గ్రామాల్లోనే అట్టి యొక్క పనిని చేపట్టాలి. ఇంతకుముందు కేవలం వీళ్ళకి సంబంధించిన ఏంటంటే ఎమ్మెల్యేలు, అధికార పార్టీ నాయకులు పదేళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు, ఇప్పుడు రెండేళ్ళ నుంచి కాంగ్రెస్ వాళ్ళు, వాళ్ళకి ఏది అవసరం ఉందో అదే పెట్టుకోవడం చేయడం జరిగింది. కానీ ఇప్పుడు మొట్టమొదటిసారిగా ఈ చట్ట ప్రకారం యాభై శాతం పనులు గ్రామ పంచాయతీ, గ్రామ సభలే తీర్మానం చేసుకోవాలి. అవి కూడా చాలా దగ్గర కూడా అవసరమైన పని చేయకుండా అక్కడ లీడర్ల యొక్క పైరవితోని పనులు మంజూరు అవుతుండే. ఇప్పుడు అలా కాకుండా గ్రామ సభల్ని పెట్టుకొని పనిచేసే విధానం ఉంది. కాబట్టి ఏ కార్యక్రమమైనా ప్రజలకు డైరెక్ట్ కేంద్ర ప్రభుత్వం యొక్క బెనిఫిట్స్ డైరెక్ట్ అందుతున్నాయి, ఇలా ఏం అవినీతి చేయలేకపోతున్నాము అనే ఒక బాధతోని ఇలా ఎమ్మెల్యేలు, చాలా మంది ఎమ్మెల్యేలు గత పది సంవత్సరాలు కానీ ఈ రెండు సంవత్సరాలు కానీ కొబ్బరికాయలు కొడుతున్న కార్యక్రమాలు ఏమిరా అంటే ఉపాధి హామీ పథకం కింద జరిగే కార్యక్రమాలు. వీరు చెప్పింది ఏమీ చేయలేదు. నరేంద్ర మోడీ గారు పార్లమెంట్ ఎలక్షన్ లో కూడా చెప్పలేదు. ఇవాళ పేద ప్రజల గురించి ఆలోచించి కేంద్ర ప్రభుత్వం ఆలోచించి వంద రోజుల నుంచి నూట ఇరవై ఐదు రోజులు చేయడం, దాంతోపాటు ఈ యొక్క దాని వచ్చే అవుట్పుట్ ఏదుందో అవుట్పుట్లన్నీ కూడా తీసుకొని అదే గ్రామీణ వ్యవస్థలో అదే గ్రామీణ వ్యవస్థలో పక్కా భవనాలు కానీ, కాంపౌండ్ వాల్స్ కానీ, స్కూల్స్ కానీ, హాస్పిటల్స్ కానీ, మిగతా అన్నిటి కూడా ప్లే గ్రౌండ్స్ కానీ, లేదు మన వ్యవసాయానికి వచ్చే కెనాలు కానీ, ఏదైనా చిన్న చిన్న కల్వర్ట్లు కానీ అన్నీ కూడా ఈ యొక్క ఉపాధి హామీ పథకంలో గ్రామ పంచాయతీలో గ్రామ సభల తీర్మానంతోనే జరగడం అనేది నిజంగా కూడా గర్వించదగ్గ విషయం. ప్రతిసారి కూడా కాంగ్రెస్ పార్టీ విమర్శిస్తూ ఇదేదో పథకం తీసేయాలనో, పథకం ఇది చేయాలనో, ఇంకా బలోపేతం చేసే పథకం తీసుకొచ్చారు.